మనకి నెక్స్ట్ జ్ఞానేంద్రియం వచ్చేసి ముక్కు అన్నమాట. ఓకేనా? ఈ ముక్కు వచ్చేసి మనకి వాసనను చూడడానికి ఉపయోగపడుతుంది. వాసనను గ్రహించే అవయవం ఏది అంటే ముక్కు అని చెప్పొచ్చు. ఓకేనా? ముక్కులో వచ్చేసి రెండు నాసికా రంధ్రాలు ఉంటాయి. ఇటు ఇటు ఒకటి రెండు నాసికా రంధ్రాలు. ఆ నాసికా రంధ్రాలు నాసికా విభాజం ద్వారా అంటే నాజల్ సెప్టమ్ ద్వారా విభజించబడి ఉంటాయి. నాసికా సెప్టమ్ ద్వారా, నాజల్ సెప్టమ్ లేదా నాసికా విభాజకం ద్వారా విభజింపబడి ఉంటాయి అన్నమాట. అంటే వేరు చేయబడి ఉంటాయి. ఇక్కడ ముక్కు చివర నో నో నోస్ యొక్క టిప్ దగ్గర ఏంటంటే మనకి మృదులాస్థి ఉంటుంది. ఓకేనా? కార్టిలేజ్ అనే దాంతో నిర్మితమై ఉంటుంది ఇక్కడ. ఓకేనా? ఇంకా వచ్చేసి మనకి వాసన అనేది గ్రానలంబి గ్రాననాడి ద్వారా మెదడుకి చేరవేయడం వల్ల వాసన మనకి పసిగట్టగలుగుతాం, వాసన చూస్తాం. ఓకేనా? ఏదైనా ఫుడ్ మనం తిన్నప్పుడు మా ఫుడ్ ఏమైనా పాడైపోయిందా లేదంటే మంచిగానే ఉందా ఆహారాన్ని గుర్తించడానికి. ఓకేనా? ముందస్తుగానే ఆహారం గుర్తించడానికి, పాడైపోయిన ఆహారం స్మెల్ వస్తూ ఉంటుంది. మంచి ఏదైనా ఆకలితో ఉన్నప్పుడు, ఫుడ్ క్రేవింగ్స్ ఉన్నప్పుడు చికెన్ బిర్యానీ చూస్తే మనకి నోరు ఊరుతుంది. అట్లా అంటే వాసన అనేది మన యొక్క ఆకలిని ప్రేరేపిస్తుందని కూడా చెప్పచ్చు. ఓకేనా? ఏదైనా మంచి ఫుడ్, మనకి ఇష్టమైన ఫుడ్ స్మెల్ వస్తుంది అనుకోండి, నాన్ వెజ్ కావచ్చు వెజ్ కావచ్చు, మనకి ఇష్టమైన ఫుడ్ స్మెల్ వస్తుంటే ఆకలి ఇంకా ఎక్కువ అయిపోతుంది, ఆకలి తొందర తొందర తినేసేయాలన్నట్లు అనిపిస్తుంది. అట్లా ఆకలిని కూడా ప్రేరేపిస్తుంది అనమాట వాసన అనేది. ఓకేనా? గ్రాననాడి ద్వారా మెదడుకి చేరవేస్తే మెదడు నుంచి సమాచారం మన ముక్కుకు వస్తుంది. సో ఇలాగా సం నాసికా రంధ్రాల నుంచి వాసన అనేది చేరిపోతుంది అనమాట. ఇంకా వచ్చేసి మనం చూసుకున్నట్లయితే నాసికా రంధ్రాల్లో అంటే నాసికా రంధ్రాల్లో రెండు నాసికా రంధ్రాల్లో శ్లేష్మ స్తరం ఉంటుంది. శ్లేష్మాన్ని స్రవిస్తుంది, మ్యూకస్. ఓకేనా? శ్లేష్మ స్తరం మ్యూకస్ని స్రవిస్తుంది. శ్లేష్మం శ్లేష్మాన్ని స్రవిస్తుంది. ఇంకా మనకి నా నాసికా కుహరంలో ఏంటంటే చిన్న చిన్న వెంట్రుకలు ఉంటాయి. ఓకేనా? ఆ శ్లేష్మం మరియు ఆ వెంట్రుకలు అనేవి లోపలికి వేడి గాలి వేడి గాలి మనం పీల్చుకున్నప్పుడు దాన్ని చల్లటి గాలిగా మారుస్తుంది. వేడి అనేది ఆ శ్లేష్మం అబ్జర్వ్ చేసుకుంటుంది. గా దుమ్ము ధూళి కణాలు కూడా మనం గాలి ద్వారా పీల్చుకున్న దుమ్ము ధూళి కణాలు కూడా దుమ్ము ధూళి కణాలు కూడా మనకి వెంట్రుకల వద్ద ఆగడం జరుగుతుంది అన్నమాట. ఓకేనా? ప్రత్యేక నాడా నాళీ నా సారీ నాడీ కణాలతో కూడిన గ్రాహక మాంసకృత్తులతో అంతర్చర్య పొందుతాయన్నమాట. ముక్కులోని నాడీ కణాలు మాత్రమే బాహ్య ప్రపంచంలోని ప్రత్యక్షంగా వాసనను పీల్చగలుగుతాయి. ముక్కులోని బాహ్య బాహ్య నాడీ కణాలు మాత్రమే బాహ్యంగా అంతర సారీ వాసనను పీల్చగలుగుతాయి. అంత అంతరంగా ఉన్న నాసిక నాడీ కణాలు వచ్చేసి అవి వాసనను పీల్చుకోలేవన్నమాట. సెన్సిటివిటీని పొందుంటాయి. అంటే సెన్సిటివిటీని అంటే ఏదైనా కెమికల్ స్మెల్ వచ్చింది అనుకోండి మనకి సెన్సిటివిటీని కెమికల్ సెన్సిటివిటీ ఉంటుంది అనుకోండి, మనకి తుమ్ములు వస్తాయి వెంటనే, తీసుకోలేదు అది. లేదంటే డస్ట్ సెన్సిటివిటీ ఉందనుకోండి, దుమ్ము పొగ ఇట్లాంటివి పీల్చినప్పుడు మనకి తుమ్ములు వస్తూ ఉంటాయి, కోల్డ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే సెన్సిటివిటీని కలిగి ఉంటాయి అన్నమాట అంతర అంతర్నాడీ కణాలు వచ్చేసి నాసిక నాసిక రంధ్రాల్లో అంటే ముక్కులో. ఓకేనా? ఇంకొచ్చేసి మనకి నూట యాభై రకాల వాసన ఉత్పత్తి చేయగలిగే రసాయనాలను సారీ ప పదిహేను వందల రకాల వాసనలను శాస్త్రవేత్తలు సారీ
ఆ? ఆ, వచ్చిందా? పాప వచ్చిందా? నేను వచ్చిందా? పాప వచ్చేసరికిందా?
పదిహేను వందల రకాల వాసనలను ఉత్పత్తి చేయగల రసాయనాలను శాస్త్రవేత్తలు అనేది గుర్తించడం జరిగింది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకి ముక్కు గురించి చూసుకున్నట్లయితే గ్రాహక కణాల ప్రేరణ ద్వారా నాడీ సంకేతాల నుంచి మెదడులోకి సమాచారం వెళ్తుంది. గ్రాహక కణాల ప్రేరణ ద్వారా. ఓకేనా? గ్రాహక కణాల ప్రేరణ ద్వారా నాడీ కణాల నుంచి సమాచారం అనేది మెదడుకు వెళ్ళిపోతుంది. కాకపోతే అన్ని జ్ఞానాల్లాగా హైపోథలామస్ మాత్రం వాసనను గురించిన జ్ఞానం అనేది అందించదు. ఓకేనా? హైపోథలామస్ హైపోథలామస్ ఏంటంటే వాసనకు సంబంధించిన జ్ఞానాన్ని అది తీసుకోదు, ఎటువంటి సమాచారం మనకి అందివ్వదు మెదడులో ఉండే హైపోథలామస్. అన్ని జ్ఞానాలకు మాత్రం హైపోథలామస్తో సంబంధం ఉంటుంది, ఒక్క వాసనకి మాత్రం సంకేతాల ప్రసారం చెందమన్నమాట హైపోథలామస్కి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకి నాలుక. ఇప్పుడు మనం నాలుక గురించి చూద్దాం. ఓకేనా? నాలుక వచ్చేసి మనకి నియంత్రిత కండరాలతో నిర్మితమై ఉంటుంది.
ఓకేనా? నాలుక అనేది నియంత్రిత కండరాలతో నిర్మితమై ఉంటుంది. ఇంకా ఏంటంటే పదివేల, ఓకేనా, పదివేల రుచి కళికల్ని కలిగి ఉంటుంది. నాలుక వచ్చేసి నియంత్రిత కండరాలతో నిర్మితమై ఉంటుంది. ప్లస్ పదివేల రుచి కళికలను అనేది కలిగి ఉండడం జరుగుతుంది. నాలుకలో ఏమేం భాగాలు కనిపిస్తాయంటే ఫంగిఫామ్. ఫస్ట్ ఇంకా మాట్లాడుకున్నట్లయితే కనుక నాలుక గురించి, దీనిలో వచ్చేసి మనకి నాలుగు రుచిని వాసన గ్రహించే ఇంద్రియ రుచిని మరియు స్మెల్ స్మెల్ మరియు టేస్ట్ అనేది ఒకదానికొకటి సంబంధం కలిగి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఏదైనా కోల్డ్ అయినప్పుడు స్మెల్ రాలేదనుకోండి, అది టేస్ట్ కూడా తెలీదు. మనకి కరోనా వచ్చినప్పుడు అందరికీ స్మెల్ స్మెల్ రాలేదు కదా, ఫుడ్ స్మెల్ రాలేదు అంటే అది తిన్నప్పుడు మనకి ఈవెన్ టేస్ట్ కూడా తెలియదు, చప్పగా అనిపిస్తుంది. ఓకేనా? అంటే రుచికి టేస్ట్కి సారీ వాసనకి రుచికి సంబంధం ఉంది, అంటే నాలుకకి ముక్కుకి సంబంధం ఉంటుంది ఫుడ్ విషయంలో. ఓకేనా? ఆ రెండు అంతర సంబంధాన్ని కలిగి ఉంటాయి అన్నమాట. ఓకేనా? ఇంకా రుచుల గురించి మాట్లాడితే తీపి, పులుపు, సారీ చేదు, ఉప్పు. ఓకేనా? చేదు, పులుపు, ఉప్పు, తీపి, ఇవి మాత్రమే రుచులు. ఓకేనా? తీపి, పులుపు, ఉప్పు, చేదు ఇవి మాత్రమే రుచులు అంటారు. వీటిని మాత్రమే రుచులు అంటారు. మామూలుగా మనం తెలుగులో తెలుగు స్టేట్స్లో ఏమంటారంటే షడ్రుచులు, ఉగాది పండుగ వచ్చినప్పుడు షడ్రుచులు కలపాలి ఇట్లా మాట్లాడుకుంటాం కదా ఉగాది పచ్చడి చేసేటప్పుడు షడ్రుచులు అనేసి. కానీ షడ్రుచులు రుచులు అనేవి ఆరు కాదు. ఓకేనా? వగరు మరియు కారం అనేది రుచి కాదు. వగరు మరియు కారం ఈ రెండు రుచి కాదు అన్నమాట. ఓకేనా? రకరకాల రుచుల్ని మనం చూస్తూ ఉంటాం. అట్లాంటిదే చాలా మందికు చాలా మందికి ఐడియా లేని టేస్ట్ ఒకటి ఏంటంటే ఉమామి.
ఉమామి. ఓకేనా? ఈ ఉమామి ఏంటంటే సారీ మాంసం, సముద్రం నుంచి లభించే ఆహారం, జున్ను వంటి మాంసం, సముద్ర ఆహారం, జున్ను వంటి మాంసకృత్తులతో కలిసిన ఒక ఆహార పదార్థం. ఓకేనా? మాంసకృత్తులు పుష్కలంగా ఉండే ఆహారం నుండి ఒక విధమైన వాసన వస్తుంది. ఆ వాసననే మనం ఉమామి అంటాం. ఓకేనా? కృత్రిమంగా తయారైన ఆహార పదార్థాలకు ఉండే టేస్ట్ ఏమంటారంటే మెటాలిక్ టేస్ట్ అంటారు. ఉమామి గురించి చెప్పాలంటే ఇది twenty four D S C bit, two thousand twenty four D S C bit అనమాట. ఓకేనా? మాంసం, సముద్రం నుంచి సముద్రం నుంచి వచ్చిన ఆహారం ప్లస్ జున్ను, ఈ మూడు ఆహార పదార్థాలు కలిసి ఉన్న ఒక కలిసి ఉన్న ఉన్న దాంట్లో ఒక రకమైన వాసన వస్తుంది. ఆ మూడు పదార్థాలు కలిసి ఉన్న దాంట్లో వా ఒక రకమైన వాసన వస్తుంది, దాన్నే ఉమామి అంటాం. ఓకేనా? ఇది చైనాలో ఎక్కువగా ప్రసిద్ధంగా ఉంటుంది ఉమామి అనేది. ఓకేనా? ఇంకొచ్చేసి మనకి కృత్రిమ ఆహార పదార్థాలు వచ్చే వాసనను మెటాలిక్ టేస్ట్ అంటారు. ఓకేనా? మెటాలిక్ టేస్ట్ అంటే ఏంటి అంటే కృత్రిమ ఆహార పదార్థాల వల్ల, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఫుడ్స్ కూడా చాలా ఉన్నాయి కదా, మనకు ఆర్టిఫిషియల్ ఫుడ్స్ చాలా చూస్తూనే ఉన్నాం. ఏదైనా కావాలంటే కెమికల్స్ త్రూ కొన్ని కొన్ని సాస్లు ప్రిపేర్ చేయడం అట్లా చేస్తూ ఉన్నారు కదా. సో అట్లాంటి కృత్రిమ ఆహార పదార్థాల వల్ల వచ్చే వాసనను మెటాలిక్ టేస్ట్ అంటారు. ఓకేనా? ఇంకా వచ్చేసి మనం నాలుక గురించి డయాగ్రామాటిక్ వ్యూలో చూస్తే ఫిలిఫార్మ్ పాపిల్లే, నాలుగు రకాల పాపిల్లేస్ అనేవి ఉంటాయి. ఓకేనా? సూక్ష్మాంకురాలు, నాలుగు రకాల సూక్ష్మాంకురాలు అనేవి ఉంటాయి. Filiform papillae, circumvallate, foliate, fungiform papillae. ఓకేనా? రాస్తాను ఒక నిమిషం అర్థమయ్యేలాగా, డయాగ్రామ్లో సరిగ్గా కనపడట్లేదు. సర్కమ్ వ్యాలెట్ ప్యాపిల్లే, ప్యాపిల్లే అంటే సూక్ష్మాంకురాలు అనమాట. ఓకేనా? ఫోలియేట్ ప్యాపిల్లే, ఫోర్త్ వన్ వచ్చేసి fungiform papillae, sorry third one fungiform papillae third one, fourth one వచ్చేసి ఫిలిఫార్మ్ ప్యాపిల్లే.
ఓకేనా? సర్కమ్ వ్యాలెట్, ఫంగ్ ఫోలియేట్, ఫంగిఫామ్, ఫిలిఫామ్, ఈ ఫోర్ అనేవి సూక్ష్మాంకురాలు అనమాట. నాలుక నాలుక మీద ఉండే సూక్ష్మాంకురాలు. ఓకేనా? ఫంగ్ సర్కమ్ వ్యాలెట్ ఏమేం టేస్ట్లను గుర్తిస్తుందంటే చేదు. ఓకేనా? చేదు. ఫోలియేట్ ఏంటంటే పులుపు, ఉప్పు. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం రుచులు నాలుగే అనేసి. కారం మరియు వగరు అనేది రుచి కిందకి రాదు. ఓకేనా? ఫంగిఫామ్ ప్యాపిల్లే వచ్చేసి తీపిని గుర్తిస్తుంది. ఓకేనా? టేస్ట్ బా అంటే టేస్ట్ తే లేని టే రుచి సూక్ష్మాంకురాలు లేనిది ఏదైనా ఉంది అంటే అది ఫిలిఫామ్ ప్యాపిల్లే. ఓకేనా? ఎటువంటి ఫిలిఫామ్ పాపిల్లలో మాత్రం ఎటువంటి రుచి సూక్ష్మాంకుర రుచిని మాత్రం తెలుసుకోలేవు, ఇవి రుచిని మాత్రం తెలుసుకోలేవు అనమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకి సర్కమ్ వ్యాలెట్ వచ్చేసి నాలుక యొక్క మధ్య భాగంలో ఉంటుంది. ఫోలియేట్ వచ్చేసి సైడ్కి నాలుక ఇలా ఉంటుంది కదా, అగ్రభాగంలో మనకి సర్కమ్ వ్యాలెట్ ఉంటుంది. ఇటు పక్కకి కొంచెం బుడుపులు బుడుపులుగా స్టార్టింగ్ నాలుక లోపల ఇలా మనం మిర్రర్లో చూసుకోండి ఒకసారి, అక్కడ వచ్చేసి మనకి ఫోలియేట్ ఉంటుంది. అది పులుపు మరియు ఉప్పుని మాత్రం గుర్తిస్తుంది ఫోలియేట్ వచ్చేసి. సర్కమ్ వ్యాలెట్ వచ్చేసి చేదును గుర్తిస్తుంది. ఫంగిఫామ్ ప్యాపిల్లే వచ్చేసి నాలుక టిప్లో ఉంటుంది, ఇక్కడ ఇక్కడ ఉంటుంది అనమాట. ఓకేనా? ఇది తీపిని గుర్తిస్తుంది. ఎటువంటి రుచిని గుర్తించలేని సూక్ష్మాంకురాలు లేదా ఎటువంటి రుచిని గుర్తించలేని ప్యాపిల్లే ఏది అంటే ఫిలిఫామ్ ప్యాపిల్లే అని చెప్పాలి. ఓకేనా? మనకి ఇది నాలుక గురించి ఇన్ఫర్మేషన్. ఇంకా క్లీనింగ్ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్ మనకి ఇచ్చారు, అవి మనకు అవసరం లేదు, బిట్స్ రావు. ఇప్పుడు మనం చర్మం గురించి చూద్దాం. ఈ చర్మం ఏంటి అంటే స్పర్శ జ్ఞానాల్లోకెల్లా అన్నిటికంటే ముఖ్యమైనది చర్మం అని మనం చెప్పొచ్చు. ఒక నిమిషం కెమెరా అడ్జస్ట్ చేసుకుంటాను. జ్ఞానేంద్రియాలు అన్నిటిలోకెల్లా చర్మం అనేది స్పర్శ జ్ఞానాన్ని కలిగి ఉంటుంది. స్పర్శ జ్ఞానం అనేది అన్నిటికంటే ఉన్నతమైన జ్ఞానం. ఓకేనా? స్పర్శ జ్ఞానం వచ్చేసి అన్నిటికంటే ఉన్నతమైనది. ఈ స్పర్శ జ్ఞానాన్ని కలిగించేది చర్మం. స్పర్శ జ్ఞానాన్ని కలిగించేది మనకి చర్మం అన్నమాట. ఓకేనా? ఇంకా వచ్చేసి మనకి చర్మంలో బాహ్య చర్మం మరియు అంతశ్చర్మం ఉంటాయి. బాహ్య చర్మం, అంతశ్చర్మం అనేవి ఉంటాయి.
బాహ్య చర్మం మరియు అంతఃచర్మం ఉంటాయి. ఈ బాహ్య చర్మంలో వచ్చేసి మనకి బాహ్య చర్మంలో స్వేద స్వేద గ్రంథులు మరియు స్వేద రంధ్రాలు, సారీ స్వేద గ్రంథులు కాదు, స్వేద రంధ్రాలు స్వేద రంధ్రాలు ఉంటాయి మరియు రక్షణ పొరగా ఉపయోగపడుతుంది మనకి. రక్షణ పొరగా ఈ బాహ్య చర్మం అనేది ఉపయోగపడడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి దీనిలో ఒక త్రీ లేయర్స్ అనేవి ఉంటాయన్నమాట. ఓకేనా? బాహ్య చర్మంలో త్రీ లేయర్స్ అనేవి ఉంటాయి. స్వేద రంధ్రాలు మరియు రోమాలను కూడా కలిగి ఉంటుంది. రక్షణ పొరగా ఉపయోగపడుతుంది. రక్షణ పొరగా ఉపయోగపడుతుంది. రోమాలను కూడా కలిగి ఉంటుంది. హెయిర్ ఉంటుంది కదా మనకి బాహ్య చర్మానికి, బాహ్య చర్మం మీద హెయిర్ ఉంటుంది, ప్లస్ రక్షణగా ఉపయోగపడుతుంది. ఇది స్వేద గ్రంథ స్వేద రంధ్రాల్లో కలిగి ఉంటుంది. దీనిలో వచ్చేసి మూడు పొరలు ఉంటాయి. మూడు పొరలు ఉంటాయి బాహ్య చర్మంలో. అవేంటంటే నిర్జీవ నిర్జీవంగా కలిగిన కార్నియా కార్నియం కార్నియం వచ్చేసి నిర్జీవ కణాలను కలిగి ఉంటుంది. ఓకేనా? నిర్జీవంగా ఉంటుంది అనమాట. సెకండ్ వన్ వచ్చేసి మనకి గ్రాన్యులర్ గ్రాన్యులర్ పొర. ఇది వచ్చేసి మనకి జీవ సంబంధ కణాలను కలిగి ఉంటుంది. కార్నియం వచ్చేసి నిర్జీవంగా ఉంటుంది. ఓకేనా? జీవకణాలు కలిగిన గ్రాన్యులర్ మధ్య పొర. ఓకేనా? థర్డ్ వన్ వచ్చేసి స్థిర విభజనలు చెందే మాల్ఫీజియన్ మాల్ఫీజియన్ పొర. ఓకేనా? బాహ్య పొర, బాహ్య చర్మం అనేది చర్మంలో రెండు ఉంటాయి, బాహ్య చర్మం మరియు అంతఃచర్మం. బాహ్య చర్మం అనేది మనకి రక్షణ పొరగా ఉపయోగపడుతుంది. బాహ్య చర్మంలో రోమాలు ఉంటాయి, ప్లస్ స్వేద రంధ్రాలు ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి బాహ్య చర్మంలో మూడు పొరలు అనేవి ఉండడం జరుగుతుంది. ఆ మూడు ఏంటంటే కార్నియం అన్నమాట. కార్నియం అనేది నిర్జీవంగా ఉంటుంది, అంటే dead cell dead skin cells ఉంటాయి, డెడ్ సెల్స్ మాత్రమే ఉంటాయి. ఓకేనా? నెక్స్ట్ వన్ వచ్చేసి కార్నియం నిర్జీవంగా ఉంటుంది, డెడ్ సెల్స్ ఉంటాయి. గ్రాన్యులార్ వచ్చేసి జీవ సంబంధ కణాలను కలిగి ఉంటుంది. ఓకేనా? జీవ సంబంధ కణాలను కలిగి ఉంటుంది. థర్డ్ వన్ వచ్చేసి మాల్పీజియన్ పొర, ఇది వచ్చేసి మనకి స్థిర విభజనలు అనేవి చెందుతూ ఉంటుంది. ఓకేనా? దీని తర్వాత మనకి అంతఃచర్మం అన్నమాట. ఈ అంతఃచర్మంలో మనకి రక్తనాళాలు, నాడి, కొవ్వు కణాలు, ప్లస్ స్వేద రంధ్ర స్వేద గ్రంథులు, రక్తనాళాలు ఇవన్నీ ఉంటాయి. ఓకేనా? ఈ అంతఃచర్మం వచ్చేసి మనకి అన్ని జీవకణాలను కలిగి ఉంటుంది. స్వేద గ్రంథులు కావచ్చు, తైల గ్రంథులు కావచ్చు, రోమ పుటికలు కావచ్చు. రోమ పుటికలు అంటే ఇవి ఇవి రోమ పుటికలు అన్నమాట. రోమాలు ఇక్కడ ఉంటాయి, రోమ పుటికలు మాత్రం అంతఃచర్మంలో ఉంటాయి. ఓకేనా? రక్తనాళాలు, కొవ్వు కణాలు, రక్తనాళాలు, కొవ్వు కణాలు, రక్తనాళం మరియు తైల గ్రంథి, స్వేద గ్రంథులు కావచ్చు, రోమ పుటికలు కావచ్చు. రోమాలు వచ్చేసి మనకి ఇక్కడ బాహ్య చర్మంలో కనిపిస్తాయి. బాహ్య చర్మంలో రోమాలు కనిపించడానికి ఇక్కడ కింద నుంచి రోమ పుటికలు అనేవి పైకి వెళ్ళి రోమం కనిపిస్తుంది. మనకి ఇక్కడ ఉన్న మా ఉన్నది మాత్రమే హెయిర్ కాదు, ఆ దానికి ఇంకా రూట్ అనేది కింద ఉంటుంది, రోమ పుటిక. ఆ రోమ పుటిక అనేది అంతఃచర్మంలో ఉండడం జరుగుతుంది. ఓకేనా? ఇంకా ఇది మనకి స్కిన్ గురించి ఒక డయాగ్రమాటిక్ వ్యూ అనమాట. రోమాలు, స్వేద గ్రంథ స్వేద రంధ్రాలు ఇవి. ఓకేనా? స్వేద రంధ్రాలు, తైల గ్రంథి అంటే ఆయిల్ సిక్రేషన్ చేస్తుంది. మన స్కిన్ కొంచెం ఎల్లప్పుడూ మన స్కిన్ మన స్కిన్ నరిష్ చేసుకుంటుంది అనమాట. ఓకేనా? అంటే ఒక ప్రొటెక్షన్ లాగా రిలీజ్ చేసి సీక్రెట్, అది సీక్రెట్ చేసే ఆయిల్ వల్ల చర్మంపై ఏమైనా హానికర పదార్థాలు పడినప్పుడు అట్లనే పట్టుకొని అవి మళ్ళీ తర్వాత వెళ్ళిపోతాయి అన్నమాట. అంటే లోపలికి ప్రవేశించనీయకుండా ఒక లేయర్ లాగా చర్మాన్ని ఎప్పుడు ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది ఆ తైలం అనేది. ఇంకా రక్తనాళాలు ఉంటాయి అంతఃచర్మంలో, నాడులు ఉంటాయి, కొవ్వు కణాలు ఉంటాయి, స్వేద గ్రంథులు ఉంటాయి, రోమ పుటికలు ఉంటాయి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకి మన శరీరానికి ప్రాథమిక రక్షణ అనేది చర్మమే. శరీరానికి ప్రాథమిక రక్షణ వచ్చేసి చర్మం అని చెప్పవచ్చు. మన శరీరంలో మెలనిన్ అనే పిగ్మెంట్ ఉంటుంది. మెలనిన్, ఓకేనా? మెలనిన్ అనే పిగ్మెంట్ ఉండడం వల్ల ఈ వర్ణద్రవ్యం ఏంటి అంటే సూర్యకాంతి చేత ఉత్తేజితం అవుతుంది. అటువంటప్పుడు చర్మం కలర్ చేంజ్ అవుతుంది. సన్లైట్ మన మీద పడినప్పుడు ఇదేంటంటే ఉత్తేజితం అవ్వడం జరుగుతుంది మెలనిన్ వచ్చేసి. ఓకేనా? ఆ ఉత్తేజితమైనప్పుడు మన స్కిన్ కలర్ అనేది చేంజ్ అవుతుంది. మనం సన్లైట్లోకి వెళ్ళినప్పుడు కలర్ చే కొంచెం ట్యాన్ అయిపోతాం కదా, ఆ సన్లైట్ వల్ల మెలనిన్ అనేది ఉచ్చే ఉత్తేజితమై స్కిన్ కలర్ చేంజ్ అయిపోతుంది. అది కలర్ చేంజ్ అవ్వడం వల్ల మిగతా లోపల ఉన్న లేయర్స్ అన్నీ సేఫ్గా ఉంటాయన్నమాట. ఈ మెలనిన్ ఏమన్నా మిగతా పొరల్ని రక్షిస్తుంది. ఓకేనా? ఇంకా మన చర్మం మీద యూవీ రేస్ లాంటి హానికరమైన యూవీ రేస్ లాంటి హానికరమైన కిరణాలు పడకుండా ఈ మెలనిన్ అడ్డుకోవడం జరుగుతుంది. ఓకేనా? స్పర్శకు మరియు ఉష్ణోగ్రతకి కూడా లోను కాకుండా చూస్తుంది అనమాట. అంటే ఉష్ణోగ్రత పీడనానికి చర్మం సూక్ష్మ గ్రాహ్యతను కలిగి ఉంటుంది. చర్మ స్పర్శకు స్పర్శ గ్రాహకాలు, పీడనానికి పెసినియన్ గ్రాహకాలు, ఉష్ణోగ్రతకి నాసిరాప్లు అనే ప్రత్యేక గ్రాహకాల్ని కలిగి ఉంటుంది. ఓకేనా? స్పర్శకు స్పర్శ గ్రాహకాలు. మన చర్మం అనేది స్పర్శకేమో స్పర్శ గ్రాహకాలు, పీడనానికి ఏమొచ్చేసి పెసినియన్ గ్రాహకాలు, ఉష్ణోగ్రతకి నాసిరాప్లు నాసిరాప్లు అనే గ్రాహకాల్ని కలిగి ఉండడం జరుగుతుంది. ఓకేనా? వీటిని అంటే మన మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి స్పర్శకు వచ్చేసి స్పర్శ గ్రాహకాలను కలిగి ఉంటుంది. పీడనానికి వచ్చేసి అంటే ప్రెషర్, పీడనానికి వచ్చేసి ఏదైనా చర్మం పైన ఇట్లా ఒత్తిడి తగిలింది అనుకోండి, దాన్ని మనం పీడనం అంటారు. పీడనం ప్రెషర్ అంటే బీపీ కాదు, ఇట్లా ఒత్తిడి తగిలినప్పుడు. ఓకేనా? పీడనానికి పెసినియస్ గ్రాహకాలు, ఉష్ణోగ్రతకి నాసిరాప్లు అంటే హై టెంపరేచర్ వచ్చినప్పుడు ఏ ఏ విధంగా మనం కాపాడుకోవాలనే గ్రాహకాలు అనమాట. ఓకేనా? ఇది మనకి చర్మ చర్మం గురించిన ఇన్ఫర్మేషన్. ఇంకా చర్మానికి వచ్చే వ్యాధుల గురించి చూద్దాం.
ఆ.
చర్మానికి వచ్చే వ్యాధులు ఏంటంటే వైరస్ వ్యాధులు.
సార్.
డ్రైవింగ్
వైరస్ వ్యాధులు అంటే ఏంటంటే పొంగు మరియు ఆటలమ్మ లాంటివి.
ఎక్కడి నుంచి వచ్చారు? ఎప్పుడు?
పొంగు మరియు ఆటలమ్మ లాంటివి, కుష్టు వ్యాధి లాంటి బ్యాక్టీరియా వ్యాధులు, బ్యాక్టీరియల్ డిసీజెస్.
మొన్న నేను చెప్తాలే. ఆ, ఎంత కాటు? ఓహో, ఎవరు తీసుకొచ్చారు కాటును? ఆ, మరి మోడీ తీసుకొచ్చారే. ఉమ్.
మెలనిన్ లోపం వల్ల బొల్లి వస్తుంది. తామర వంటి ఫంగల్ వ్యాధులు, ఫంగస్ వల్ల వచ్చే తామర వ్యాధులు, ఫంగస్ వల్ల తామర లాంటి వ్యాధులు.
ఉమ్.
ఓకేనా? మనకి వైరస్ స్కిన్కి వచ్చే డిసీజెస్ ఏంటంటే వైరస్ వల్ల పొంగు మరియు ఆటలమ్మ లాంటి వ్యాధులు వస్తాయి చర్మానికి. ఓకేనా? పొంగు మరియు ఆటలమ్మ వ్యాధులు. బ్యాక్టీరియా వల్ల వచ్చే డిసీజెస్ ఏంటి అంటే కుష్టు వ్యాధి లాంటివి, అంటే ఇట్లా అయిపోతాయి కదా, కుష్టు వ్యాధి అంటాం, అది కుష్టు వ్యాధి. ఓకేనా? పొంగు ఆటలమ్మ అంటే మనకి చికెన్ పాక్స్, స్మాల్ పాక్స్ అంటాం కదా, చిన్నప్పుడు ఆల్మోస్ట్ అందరికి వచ్చి ఉంటాయి పొంగు మరియు ఆటలమ్మ. అమ్మవారు అని కూడా అంటారు కొన్ని ఏరియాస్లో. మెలనిన్ లోపం వల్ల బొల్లి వ్యాధి. ఓకేనా? చర్మంలో మనకి మొలె మెలనిన్ అనేది తక్కువ అయితే వాళ్ళకి బొల్లి బొల్లి వ్యాధి వస్తుంది. బొల్లి అంటే వైట్ వైట్గా అక్కడక్కడ మచ్చలు మచ్చలు ఉంటాయి, తెల్ల తెల్లని మచ్చలు ఉంటాయి, బొల్లి వచ్చిన వాళ్ళు అంటారు కదా, చూసే ఉంటారు. ఓకేనా? ఫంగస్ వల్ల తామర వ్యాధి, తామర అంటే రింగ్ వామ్ అంటాం కదా, తామర వ్యాధి, అది ఫంగల్ ఇన్ఫెక్షన్ అన్నమాట. చర్మానికి వచ్చే ఫంగల్ ఇన్ఫెక్షన్ తామర. ఓకేనా? ఇదండి మనకి జ్ఞానేంద్రియాలు అనే లెసన్. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ లెసన్లో క్లియర్ చేస్తాను. ఓకేనా? Thank you.